ఈ ప్రభుత్వానికి పోడు భూముల పైన వీళ్ళు అధికార ప్రభుత్వం వచ్చి కండబలం, అండబలం, అధికార బలం, అహంకారంతో పోలీసులతో తీసుకొచ్చి 40 ఏళ్లగా మనం చేసుకున్న భూముల పైన వాళ్ళకిచ్చిన అవకాశం, వాళ్ళకిచ్చిన అధికారం ఎవరో చెప్పి నేను సవాల్ చేస్తున్నాను. ఇంతమంది ఈ ప్రాంతంలో పోడు భూములు మనం చేసుకుంటూ బతుకుతూ ఉంటే నిర్దాక్షిణంగా నిలవన్న పంటని దున్ని వేసిన దున్నపోతు ప్రభుత్వం అసలు అంత అహంకారమా? పోడు భూమి సమస్యకి భూము దున్నుకుండే అధికారం మీకు తెలుగుదేశం ఇచ్చింది. ఈ పోడు భూములపై పట్టాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈడెవడు పాతకారోడు, ఈ పాతకారు వేసుకొని ఆడు వస్తాడంట. వచ్చి మన పోడు భూముల పైన ఈడధికారం ఎవరిచ్చారు? ఇప్పుడు వాటి చుట్టూ గళ్ళలు కట్టి భవిష్యత్తులో పోలీసులకి తుపాకులు కేటాయిస్తారు. అంటే బ్రిటిష్ సామ్రాజ్యం రజాకాలు కూడా ఈ విధంగా మన పైన ఎప్పుడు దాడి చేయలేదు. ఓటు వేసిన పాపానికి పత్తి రైతుకు గులాబీ పురుగు పట్టినట్టు రాష్ట్రాన్ని గులాబీ పురుగుగా టీఆర్ఎస్ తిని పారేస్తా ఉంది. మనకు ఇవ్వాల్సిన ఆదాయం ఆయన దగ్గర డబ్బులు లేవంట, కానీ ఎమ్మెల్యేలు కొనుక్కుండేదానికి డబ్బులు ఉన్నాయి. ఉద్యోగస్తులు ఉద్యోగం చేసుకొని రిటైర్ అయితే వాళ్ళ నిధులు ఇవ్వడానికి డబ్బులు లేవంట, కానీ ఎమ్మెల్యేలు కొనుక్కుండేదానికి డబ్బులున్నాయి. బొంతకు పనికిరాని చీరలు మనకు పెట్టి అంతకంటే మంచి చీర కొనేదానికి డబ్బులు లేవంట, కానీ ఎమ్మెల్యేలు కొనుక్కుండేదానికి డబ్బులున్నాయి. పేదవాళ్ళకి అవయో ఈయనకు తోడు ఈయన మేళానికి ఆయన తాళం ప్రధానమంత్రి గారు. ఆయన ఈయనను చూసి ఆయన నేర్చుకున్నాడు. అబ్బో ఆడవాళ్ళంటే నాకు ఎంతో ఇష్టం, పాపం వాళ్ళు బాధపడుతున్నారు, గ్యాస్ పొయ్యిలు ఇస్తాను, కన్నీరు తుడుస్తాను అని ఆయన చెప్పారు. ఆ గ్యాస్ సిలిండర్ ధర ఎంత ఉందమ్మా? కన్నీరు తుడిచేది ఏడన్నా సావని ఆ గ్యాస్ బిల్లు చూస్తే గుండాకి చచ్చేటట్టున్నాం మనం. ఈ విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పడుతున్న కుట్ర, ప్రజల్ని మైమరిపించి మన ఓటు హక్కు వాళ్ళు తీసుకొని మనకి వాళ్ళకి అధికారం వచ్చిన తర్వాత ప్రతిపక్షం కూడా నిలబడకూడదని అధికార అహంతో మీరు చూశారు. తెలంగాణ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులందరినీ అసెంబ్లీ నుంచి బహిష్కరించి వాళ్ళ ఇష్టానుసారం దున్నుకుంటూ పోతున్నారు. నాది ఒక్కటే హెచ్చరిక, ఇదంతా చూసి సోనియమ్మ, రాహుల్ గాంధీ అన్నారు, మమ్మల్ని అందరినీ సమావేశం చేసి ఇలాగే ఒక మీటింగ్ లో ప్రజా అభిప్రాయం అడిగి మీ అవసరాలు ఏమిటి అనేది తెలుసుకున్నారు. మళ్ళీ తెలుసుకుంటే, ఎందుకంటే కాంగ్రెస్ పరిపాలనకి అనుభవం ఉంది. గత సంవత్సరాల్లో తలదాచుకుండేదానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాము. అనారోగ్యానికి గురైన వాళ్ళకి 104, 108 అంబులెన్స్ కూ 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 అని వచ్చి మిమ్మల్ని 5 స్టార్ హాస్పిటల్స్ లో చికిత్స ఉచితంగా చేపించేది. పిల్లలకి కూలికి వెళ్లకుండా స్కూల్కి వెళ్ళే అధికారం పొందాము. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేసింది. అసలు ఈ రోడ్డు వేసింది కాంగ్రెస్. ఈ కారు ఈ రోడ్డు మీద నడుస్తుందా? ఈ కారోళ్ళు మనం వేసిన రోడ్ల మీద నడిచి మనకే మోసం చేస్తారా? పోడు భూముల సమస్య గురించి మాట కూడా లేదు ముఖ్యమంత్రి దగ్గర నుంచి. అందరూ ఎదవలు, చవట్లు, సన్యాసులు అని చెప్తూ ఉంటాడే, ఏ అధికారంతో మన మధ్యలోకి వచ్చి మాట్లాడతాడు? ఇంకా వాళ్ళ అభ్యర్థి సంగతి నేనేం చెప్పను. ఓరి నాయను, 2 నెలలు అవ్వలేదు ఓటు కోసం అడిగి ఏలు గోరు మీద ఇంకా మరకపోలేదు. కానీ నామా నాగేశ్వరరావు గారి గురించి ముఖ్యమంత్రి గారు చాలా మంచి మాటలు చెప్పారు, మనం వినాల. నామా గారికి ఓటేస్తే ఖమ్మం జిల్లా ప్రజలు ఏమవుతుందన్నారు? ఏమవుతుందన్నారు? నామాలు తిరుపతి నామాలేదంటున్నారు తమ్ముడు. కానీ ఇప్పుడు తోడు దొంగలు ఇద్దరూ ఒకటయ్యారు. మనం చూడాల ఎవరికి ఎవరు నామాలు పెడతారు. ఇది మాత్రం పక్కా. ఇక్కడ నుంచి మనం ప్రజలందరూ వాళ్ళిద్దరికి పంగనామాలు పెట్టి పంపిస్తాము.
నా చెల్లెళ్ళ అక్కలకి నేను చెప్తున్నాను, సాయంత్రం పూట చల్లగా ఇట్లాంటి మీటింగ్లు అయిపోయిన తర్వాత, కూలి నుంచి తిరిగి వచ్చిన తర్వాత, కష్టం చేసుకున్న తర్వాత చల్లగా ఇంట్లో కూర్చొని సరదాగా టీవీ పెట్టుకుందాం అనుకుంటాం. ఇప్పుడు టీవీ మీద కూడా మన జేబు కత్తిరిస్తున్నారే, ఎంత వసూలు చేస్తున్నారు చెప్పండి? ఓరే నాయనో, ఇది కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ ఉచితంగా ఇచ్చిన, ఫ్రీగా చూసుకొని సరదా పడండి అని చెప్పిన కాలక్షేపానికి వీళ్ళు 300. అసలు ప్రధానమంత్రి ఎప్పుడైనా కుటుంబాన్ని పోషించుంటే కదా, అసలు మన కష్టాలు ఏంటని ఆయనకు అర్థం అవ్వాలి కదా. ఎప్పుడన్నా కూతుర్ని కానీ ఆమె పెంచుంటే కదా. కానీ ఆయన అవన్నీ చేయలేదు. ఇప్పుడు ఈ 300 మన జేబు నుంచి కత్తిరిస్తున్నారు. మరి ఈ 300 ఎక్కడ పోతున్నాయి? కేంద్ర ప్రభుత్వం వసూలు చేసుకుంటా ఉంది. కానీ వాళ్ళు ఏమని కథలు చెప్తారు? ఓ రబ్బో, మీరంటే నాకు చాలా ప్రేమ, దోమ, ఈ కథలన్నీ చెప్పి మాయ మాటలు చెప్పి పిచ్చోళ్ళం నమ్మాం. 5 ఏళ్లగా జరిగిందేమీ లేదు. అందుకే రాహుల్ గాంధీ అన్నాడు, రేణుక మా తల్లి ప్రధానమంత్రి అవ్వమని అందరూ అడిగితే కూడా నాకు అక్కర్లేదు.